ఒకరోజు మేము కొత్తగా కారు కొన్నాం, చాలా ఏళ్ల క్రితం. నేను అప్పుడు ఇంకా ఎమ్మెల్సీగా ఉన్నాను. కారు కొని దసరా పండుగకు అత్తవారింటికి వెళ్ళాను, వరంగల్కు. వెళ్ళి రిటర్న్ వస్తున్నాను, భార్య పిల్లలతో సహా రిటర్న్ వస్తున్నాను. భువనగిరి సమీపంలోకి వచ్చే వరకు ట్రాఫిక్ జామ్ అయింది. మా వెనకాల ఇసుక లారీ ఉంది. ఆ ట్రాఫిక్ జామ్ అయి పెద్ద వేగంగా ఎవరమూ పోవడం లేదు, కానీ ఇసుక లారీ వచ్చి మా కార్ వెనక డోర్ను కొట్టింది. దాంతో గట్టి శబ్దం వినిపించింది. అదృష్టవశాత్తు మాకెవరికి ఏమీ జరగలేదు, కానీ కారు డ్యామేజ్ అయింది. ముఖ్యంగా కొత్త కారు విండో కంప్లీట్గా డ్యామేజ్ అయింది. ఈలోగా నేను నా వెనక ముందు సీట్లో కూర్చున్నాను, వెనక సీట్లో మా వైఫ్, డాటర్ అండ్ సన్ కూర్చున్నారు. మా వాడిని అన్నాను, అరే చూడరా దిగి డ్యామేజ్ అయినట్టుంది కార్ అని, ఏం జరిగిందో చూడు అన్నాను. ఈలోగా నా ఫోన్ మోగడం మొదలుపెట్టింది. ఒక TV channel, sir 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 ఏమైంది అన్నారు. అరే నాకే తెలియదు, మీకెలా తెలుసు నాకు ఏమైంది అని అన్నాను. లేదు సార్, మా టీవీ ఛానల్ అప్పటికి జీ 24 గంటల ఛానల్ ఉండే, సో ఆ ఛానల్ రిపోర్టర్ మీ వెనకాలే ఉన్నాడు సార్ బండి పైన, మీ కారు చూశాడు, మిమ్మల్ని చూశాడు, మీ కారును ఇసుక లారీ ఢీ కొట్టడం కూడా చూశాడు సార్, అందుకే స్క్రోలింగ్ ఇచ్చేశాడు. mlc nageshwar కారుకు ఇసుక లారీ ఢీ, నాగేశ్వర్ క్షేమము అని స్క్రోలింగ్ వస్తుంది సార్, అయినా ఆదుర్దాలో మీరు ఎలా ఉన్నారో తెలుసుకుందామని చేశాం సార్ అన్నాడు. బాగుందయ్యా, నాకన్నా వేగంగా, ఆ ఇసుక లారీ కన్నా వేగంగా మీ రిపోర్టర్ ఉన్నాడు, జర్నలిజం చాలా స్పీడ్ అయిపోయింది అని నవ్వి ఊరుకున్నాను. ఈలోగా ఇంకో ఫోన్, సార్ ఏమైంది సార్ అని, మరో ఫోన్ ఏమైంది సార్ అని, కంటిన్యూస్గా ఫోన్లు వస్తున్నాయి. ఏంటి అంటే ఒక టీవీ ఛానల్లో నాగేశ్వర్ కారుకు ఇసుక లారీ డి అన్నారు, ఎమ్మెల్సీ క్షేమము అని అన్నారు. కానీ నెక్స్ట్ టీవీ ఛానల్ వాళ్ళు స్క్రోలింగ్ వేయాలి, సేమ్ వేయలేరు కదా, అందుకే దానికి కాస్తంత యాడ్ చేసి మసాలా కలపాలి కదా. నాగేశ్వర్ కారుకు ఇసుక లారీ డి, నుగ్గు నుగ్గైన కారు నాగేశ్వర్ క్షేమము అన్నారు. దాంతో చూసిన వారందరికీ కూడా కారు నుగ్గు నుగ్గైతే నాగేశ్వర్ క్షేమంగా ఎలా ఉంటాడు? ఏ నాగేశ్వర్ ఏమైనా తెలుగు సినిమా హీరోనా? సో మీసం తిప్పి తొడగొట్టి రైళ్ళను ఆపగలిగేవాడు, లేదా చేయితో ఏలుతో చిటిక నేలుతో విమానాన్ని లేపడానికి నేనేం జేమ్స్ బాండ్ కాదు, నేనేం సినిమా హీరో కాదు. కారు నుగ్గు నుగ్గైనాక నాగేశ్వర్ ఎలా క్షేమంగా ఉంటాడు?
మా అత్తమ్మ ఆ స్క్రోలింగ్ చూసి విపరీతంగా ఏడుస్తూ, నాగేశ్వర్ క్షేమం అన్నారు కానీ భార్య పిల్లల క్షేమం అని రాయలేదు కదా, అంటే వాళ్ళకి ఏమైనా అయిందో అని ఆమె టెన్షన్. మా అన్నయ్య అమెరికాలో ఉంటాడు. ఈనాడులో ఆ ఇంటర్నెట్ ఎడిషన్లో అది టాప్ న్యూస్గా అర్ధగంట నుంచి ఉంది. దాంతో ఏమైంది, ఫోన్ చేశాడు. లేదన్నయ్య నేను బాగానే ఉన్నానంటే కూడా నమ్మడం లేదు. నువ్వు అంటున్నావు కానీ నాగేశ్వర్ క్షేమము అన్నారు అని అంటే అందరితో మాట్లాడించినా నమ్మడం లేదు, ఏం జరిగిందా అని. సో నుగ్గు నుగ్గైన తర్వాత క్షేమంగా ఉండే అవకాశమే లేదురా, నువ్వేదో నాకు అబద్ధం చెప్తున్నావు అంటాడు. సో ఆ నుగ్గు నుగ్గు అని రాయడం వల్ల జరిగిన పరిణామం ఇది. ఆ తర్వాత మరో ఛానల్ మరి రాయాలి కదా, వాళ్ళు ఇంకొద్దిగా ఎక్కించాలి కదా. ఇసుకలారీ డి mlc nageshwar కారుకు నాగేశ్వర్కు గాయాలు అని వాళ్ళు రాశారు. నాకు ఏ గాయము లేదు, కారుకే గాయం తప్ప మా ఎవరికి గాయం లేదు వీళ్ళు రాశారు. అంటే మొదటి ఛానల్ నా క్షేమం అంటే, రెండో ఛానల్ నుగ్గు నుగ్గు అంటే, మూడో ఛానల్ ఏకంగా నా గాయాలనే రాసి పడేశారు. అంటే పోటీ కదా, ఎవరికన్నా ఒకరు. సో మరికొంతసేపటికి ఒక ప్రముఖ టీవీ ఛానల్ ఏదో స్క్రోలింగ్ ఇచ్చిందట, నేను చూడకూడదు చూడలే. ఈలోగా ఒక గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ నాకు ఫోన్ చేశాడు, సార్ మీరు ఎక్కడున్నారు సార్ అని. ఏమైంది? నేను భువనగిరి పోలీస్ స్టేషన్లో ఉన్నా, ఇలా కార్ యాక్సిడెంట్ అయిందని. కాదు సార్, ఒక 30-40 మంది మీ అభిమానులు వచ్చారు సార్, మీ వాళ్ళు. సారు ఏ వార్డులో ఉన్నాడు, ఎక్కడున్నాడు, ఎలా ఉన్నారు అని అడుగుతున్నారు సార్, మాకైతే ఏ సమాచారం లేదు, మీరు హాస్పిటల్కి అడ్మిట్ అయినట్టు అని. మరి ఎలా అంటే టీవీలో స్క్రోలింగ్ చూసి వచ్చారంట సార్ అని. ఆ ప్రముఖ టీవీ ఛానల్ ఏం రాసిందంటే, mlc nageshwar కారుకు ఇసుక లారీ ఢీ, నుగ్గు నుగ్గైన కారు, నాగేశ్వర్కు గాయాలు, గాంధీ ఆసుపత్రికి తరలింపు అని రాసిపడేశారు. సో గాంధీ ఆసుపత్రి నన్ను తరలించేశారు. నేను ఇంకా భువనగిరి పోలీస్ స్టేషన్లో ఉన్నాను. ఆ టీవీ ఛానల్ ఎడిటర్కి ఫోన్ చేస్తున్నాను, అయ్యా ఎలా తరలిస్తావయ్యా నువ్వే నన్ను, అయినా తరలించేటప్పుడు ప్రోటోకాల్ పాటించాలి, నార్మల్గా మేము శాసన మండలి సభ్యులము, నిమ్స్కు తరలిస్తారు, నువ్వు గాంధీ ఆసుపత్రి తరలించావేందని నవ్వుతూ అన్నాను. సో ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, జర్నలిజం పాఠాలు చెప్పి అయ్యా వార్తను సెన్సేషనల్ చేయకూడదు అని పాఠాలు చెప్పిన నేనే సెన్సేషనలిజానికి బాధితున్నయ్యాను. సో ఇలా వార్తలే కాదు, నిత్య జీవితంలో కూడా మనకు ఎవరైనా ఏదైనా చెప్పారనుకోండి, మనం ఏం చేస్తాం, అక్కడితో ఆగం, దానికి కాస్తంత అల్లం వెల్లిపాయ వేస్తాం. ఇంకా లేదనుకో దాంట్లో కాస్తంత ఇంకేదైనా మసాలా వేస్తాం. ఇంకా ఇంకోటి దగ్గరికి వెళ్ళింది అనుకోండి, వాళ్ళు మరికొంత మసాలా యాడ్ చేస్తారు. ఇలా వాల్యూ అడిషన్ జరుగుతూనే ఉంటుంది. వాల్యూ అడిషన్ మంచిది ఎకనామిక్స్లో. నేను చాలాసార్లు ఎకనామిక్స్ ఉదాహరణ చెప్పాను. పత్తిని దారం చేస్తారు, దారం పత్తి కన్నా విలువిస్తుంది. ఆ దారం నుంచి బట్టను నేస్తారు, అది మరింత విలువిస్తుంది. బట్టను పైన డిజైన్ ఎంబ్రాయిడరీ వేస్తారు, ఇంకా దాని వాల్యూ పెరుగుతుంది. దాన్ని డ్రెస్ మెటీరియల్ లాగా కుడతారు, ఇంకా వాల్యూ పెరుగుతుంది. దాన్ని బ్యూటిఫుల్గా ప్యాక్ చేస్తారు, వాల్యూ రెట్టింపు అవుతుంది. దాన్ని ఐశ్వర్యరాయ్తో అడ్వర్టైజ్ చేయించామనుకోండి, ఇక అనేక రేట్ల వాల్యూ పెరుగుతుంది. So value addition in economics is a good concept. కానీ ఇలాంటి పనికిమాలిన అంశాలపైన వాల్యూ అడిషన్ చేయకూడదు. చాలామందికి ఉండేటువంటి ఒక తప్పుడు అభిప్రాయం ఏంటంటే, తమకు ఏదైనా తెలిస్తే దానికి ఎంతో కొంత యాడ్ చేయాలి, చేయకపోతే దాంట్లో మజా ఉండదు అనుకుంటారేమో, అందువల్ల యాడ్ చేస్తూనే ఉంటారు. మీరు కావాలంటే ఒక 20-30 మందిని ఎక్సర్సైజ్ కూడా చేయొచ్చు. నేను కొన్ని ప్రయోగాలు చూశాను. ఒక వ్యక్తి చెవిలో ఏదైనా చెప్పావనుకోండి, నువ్వు పక్క వ్యక్తికి చెప్పు అంటే ఆ పక్క వ్యక్తి పక్క వ్యక్తి గల 20 మంది దాటే వరకు నువ్వు చెప్పిన విషయానికి ఆ చివరిగా 20వ వ్యక్తి చెప్పే విషయానికి సంబంధమే ఉండదు. అంత ఎగ్జాగరేషన్ చేస్తారు. సో ఎగ్జాగరేషన్ ఇది హ్యూమన్ టెండెన్సీ. అక్కడి నుంచే ఈ సెన్సేషనలిజం అనేటువంటి ఒక స్వభావం వచ్చింది. అందువల్ల జీవితంలో దేనిని ఎగ్జాగరేట్ చేయకూడదు. సో కమ్యూనికేషన్లో ఒక కీలకమైన ప్రిన్సిపల్ ఏంటంటే క్లారిటీ మాత్రమే కాదు, అక్యురసీ ఉండాలి. అనవసరంగా మాల్ మసాలా కలపడం, మాల్ మసాలా ముఖ్యంగా నెగిటివ్ న్యూస్కి అయితే పాజిటివ్ అంశాలకు మాల్ మసాలా కూడా కలిపే వాళ్ళు ఉంటారు, కానీ నెగిటివ్ వాటికైతే ఎక్కువ మాల్ మసాలా కలుపుతారు. సో మనిషి ఆసుపత్రికి పోయాడు అంటే సీరియస్గా ఉన్నాడు అంటారు, సీరియస్గా ఉంటే ఐసీయూ అంటారు, ఐసీయూ నువ్వు చెప్తే వెంటిలేటర్ మీద ఉన్నాడని చెప్పేస్తాడు, వెంటిలేటర్ ముందుంటే పోయినట్టే ఉన్నాడు కానీ చెప్పడం లేదంటారు. అది హ్యూమన్ క్యారెక్టర్. సో అందువల్ల ఎప్పుడు కూడా ఒక గుడ్ పర్సనాలిటీ ఏంటంటే don't be driven by sensation, don't be driven by exaggeration.